హలో అందరికీ, నేను మా ఫ్రెండ్స్తో కలిసి ఏరోప్లేన్ ఎక్కడానికని వెళ్ళాము. అంటే ఇది గాలిలో ఎగిరే ఏరోప్లేన్ అయితే కాదు, అంటే ఎక్కడికి డిపార్చర్ అవ్వదు, అక్కడే స్టాటిక్గా సెట్ చేశారు. చాలా బాగుంది సెట్టింగ్ అయితే. ఎంట్రీ టికెటే ఈచ్ పర్సన్కి 200 అన్నారు. ఏరోప్లేన్ కాబట్టి ఇంకా మాత్రం పెట్టక తప్పదనిపించింది. ఫస్ట్ వెయిటింగ్ రూమ్లో ఒక 1 అవర్ దాకా వెయిట్ చేయాలని చెప్పారు. 1 అవర్ అనుకున్నాము, కానీ ఒక 15 to 20 మినిట్స్లో పిలిచేశారు. ఏరోప్లేన్ చాలా చాలా క్యూట్గా ఉండేది, చిన్నది. ఇంకా వెయిటింగ్ రూమ్ నుంచి డైరెక్ట్గా వెళ్ళిపోయాము ప్లేన్లోకి. మెనూ చూసి నేనైతే షాక్ అయ్యాను, అన్నీ డబల్ రేట్స్ ఉన్నాయి. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాము, బయటంతా ఫుల్గా వర్షం పడుతుండే అప్పుడు. మా ఇంటి దగ్గర నుంచి అయితే ఈ రెస్టారెంట్ చాలా దూరము. ఇంక అప్పటికే చాలా విసుగు అనిపించింది. ఒక పక్క వర్షము, ఇంకా దూరం పోతుండే కొద్దీ రాకుంటే ఇంకెంత దూరము అనుకున్నాను. కానీ వన్స్ ఆ ఎంట్రన్స్ చూసేసరికి ఆ ఏరోప్లేన్ అలా చూస్తేనే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అంతవరకు ఉన్న విసుగంతా దెబ్బకి మాయమైపోయింది. ఇంకా లోపల సీటింగ్ అరేంజ్మెంట్స్ అవి ఎలా ఉన్నాయో అని చాలా ఆత్రంగా వెళ్ళిపోయాను లోపలికి. అవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా అక్కడ సర్వ్ చేసే వాళ్ళు కూడా ఎయిర్ హోస్టెస్ లాగా యూనిఫామ్స్ పెట్టేశారు వాళ్ళకి. కంప్లీట్గా అంతా బాగుంది. ఇంకా ఫుడ్ వచ్చేసి గార్లిక్ నాన్ ఇంకా చికెన్ టిక్కా మసాలా ఆర్డర్ పెట్టాము. మా ఫ్రెండ్స్ అందరూ ఏం తిక్కా మసాలా ఆర్డర్ చేసినావా అని కామెంట్స్ చేస్తున్నారు. ఫుడ్ అయితే చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ అసలుకి ఏం బాగాలేదు టేస్ట్ అయితే. రేట్స్ బాగా హైగా పెట్టారు కదా, ఇంకా టేస్ట్ కూడా అలానే దాని రేంజ్లో ఉంటుంది అనుకున్నాను. కానీ ఏమంటే ఏం బాగాలేదు అసలుకి, చాలా వేస్ట్ అనిపించింది ఫుడ్. ఇంకేమంటే ఏరోప్లేన్లో కూర్చొని తినటం అనే మూమెంట్ కోసము ఇంకా తిన్నాము. వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా నేను జనరల్గా ఆనియన్స్ బాగా తింటాను. ఇక మా ఫ్రెండ్స్ ఏమి కర్రీలోకి ఆనియన్స్ తింటున్నావా లేదంటే ఆనియన్స్లోకి కర్రీ తింటున్నావా అని అడుగుతున్నారు. ఇష్టం ఉన్నప్పుడు ఇంకేం చేస్తాం చెప్పండి, ఎవరేమనుకున్నా పట్టించుకోము. చికెన్ అయితే అసలుకి అంతగా బాయిల్ అయినట్లు కూడా అనిపించలేదు నాకైతే. ఇంకా గార్లిక్ నాన్ అయితే ఓకే తినొచ్చు అనిపించింది. మా ఫ్రెండ్స్ని తినేటప్పుడు వీడియో తీయమని చెప్పలేక నేనే ఫ్రంట్ కెమెరా పెట్టి తీసుకున్నాను వీడియో. మా ఫ్రెండ్స్కి కూడా ఎవరికి నచ్చలేదు ఫుడ్ టేస్ట్ అయితే.
ఏరోప్లేన్లో లంచ్ చేస్తున్నాం అనే రిచ్ ఫీలింగ్తో ఇంకా అడ్జస్ట్ అవుతున్నాము అందరము. నాకైతే అసలుకి భూమి మీద తిరిగే బస్సులో ఎక్కితేనే వామిటింగ్ సెన్సేషన్ లాగా ఉంటుంది. అందుకే నేను అస్సలకి బస్సు ఎక్కాలంటే ఏది తినకుండానే ఎక్కుతాను. ఇంకా అలాంటిది గాలిలో తిరిగే ఏరోప్లేన్లో ఎక్కాలంటే నాలాంటి వారికి అది పెద్ద సాహసమే అనుకోవచ్చు. కింద నుంచి పైకి ఎగిరేటప్పుడు కడుపు అంతా తిప్పేస్తుందంట, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది చెప్పారు. ఇంకా నాలాంటి వారికైతే ఇంకా ఇలాంటి తూచి ఏరోప్లేన్సే the best అనుకుంటున్నాను. నేనైతే చాలా హ్యాపీగా ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఏరోప్లేన్ ఎక్కిన ఫీలింగ్ అయితే నాకు నిజంగానే కలిగింది. మీ దగ్గర మీ సరౌండింగ్స్లో కూడా ఇలాంటిది ఏదైనా ఉన్నా మీరు వెళ్ళి ట్రై చేయండి, మీకు హ్యాపీగా అనిపిస్తుంది. ఫ్యామిలీతో కలిసి ఇలా ఏరోప్లేన్ ఎక్కిరండి, చాలా బాగుంటుంది ఎక్స్పీరియన్స్. ఇంకా నెక్స్ట్ రైస్ ఐటమ్ వచ్చేసి స్పెషల్ చికెన్ బిర్యానీ తీసుకున్నాము, అంటే ఫ్రై పీస్ బిర్యానీ లాగా. సెట్టింగ్ చూస్తేనేమో ఇలా అదిరిపోయేలాగా ఉంది, కానీ టేస్ట్కి వస్తే మళ్ళీ అలాగనే ఏం బాగాలేదు, కానీ అలానే తిన్నాము. మేబీ వెజిటేరియన్ ఐటమ్స్ ఏదైనా బాగున్నట్లున్నాయి, నాన్ వెజ్ ఐటమ్స్ అయితే నాకు ఏది నచ్చలేదు. ఈసారి ఫ్యామిలీతో కలిసి ప్లాన్ చేయాలనుకున్నాను. మా పిల్లలకి ఇలాంటివన్నీ చాలా ఇష్టము. ఎప్పుడు ట్రైన్ ఏరోప్లేన్ అంటుంటాడు మా పెద్ద బాబు అయితే. ఈసారి వెళ్ళినప్పుడు వెజ్ ఐటమ్స్ ట్రై చేస్తాను. మనం ఎంట్రన్స్లో పే చేసిన ఎంట్రీ టికెట్ అమౌంట్ అయితే మనకి ఈ ఫుడ్ బిల్లులో తగ్గిస్తారు. మనం ఎన్నైతే ఎంట్రీ టికెట్స్ తీసుకుంటామో ఆ అమౌంట్ అంతా ఇక్కడ మనకి మైనస్ చేసి రిమైనింగ్ అమౌంట్ పే చేయాలి. ఒకవేళ ఇలా ఫుడ్ అయితే తినకుండా బయట సరౌండింగ్స్ ఒక్కటి చూసి ఫొటోస్ సెషన్ తీసుకునే వాళ్ళైతే రిటర్న్ వెళ్ళేటప్పుడు తిరిగి 150 అమౌంట్ రిటర్న్ చేస్తారంట, 50 రూపీస్ ఒక్కటి తీసుకొని. అది దాల్చా అనుకొని వేసుకున్నాను, కానీ అదేదో గోంగూర చట్నీ అంట, చూడనికేమో దాల్చాలాగా ఉంది.
కొద్దిగా వాళ్ళు ఫుడ్ క్వాలిటీ కూడా ఇంప్రూవ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుండే అనిపించింది. ఇంట్లో చేసిన ఐటమ్స్ ఎప్పుడన్నా కుదరక తప్పదు అని తినడం ఒకలాగా ఉంటుంది, కానీ ఇక్కడ ఇంత అమౌంట్ పే చేస్తూ ఆ టేస్ట్ బాగాలేక తినడం అనేది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఆనియన్స్ తెచ్చిపెట్టినది కూడా అది ఫ్రెషా కాదా అని ఎక్కడికి వెళ్ళినా కానీ నేను చెక్ చేసి మరి తింటుంటాను. కొద్దిగా బ్లాక్గా లేదంటే గ్రీన్గా అనిపిస్తే అస్సలకి తినను. మీరు నాలాగనే అలా చెక్ చేసి తింటుంటారా? కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా ఫుడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అక్కడ బయట కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఇంకా అక్కడ ఐస్ క్రీమ్ స్కూప్స్ ఏదో ఉన్నాయి, కానీ అదే ఎలా ఉంటుందో అని అస్సలకి తినలేదు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.